Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏదైతే పాత విధానంలో లోన్స్ ఇస్తున్నారో ఆ పాత విధానాన్ని రద్దు చేసి ఇప్పుడు కొత్త విధానంలో అయితే లోన్స్ అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇప్పుడు ఏదైతే కొత్త విధానాన్ని తీసుకొని వచ్చారో ఈ కొత్త విధానం ఏంటంటే గ్రేడింగ్ సిస్టంలో మీకు అయితే లోన్స్ అనేది ఇస్తారు. అయితే ఈ గ్రేడింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా లోన్స్ అనేది మనకు గత ప్రభుత్వం నుండి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా లోన్స్ ఇస్తున్నారంటే, మనకు లోన్ కావాలంటే డ్వాక్రా గ్రూపులు అయితే ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరూ వెళ్ళి సో లోన్కు సంబంధించి ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారో సో వారికి అయితే చెప్పాల్సి అయితే ఉంటుంది. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళు చెక్ చేస్తారు, అంటే వీళ్ళ యొక్క గ్రూపు సో లోన్ అనేది తీసుకుని పర్ఫెక్ట్గా కడుతున్నారా లేదనేది చెక్ చేస్తారు. ఒకవేళ కట్టేసి మీ యొక్క ఏదైతే సివిల్ స్కోర్ బాగుంటుందో అప్పుడు ఏంటంటే బ్యాంకులు అయితే మీకైతే లోన్ అనేది ఇవ్వడానికి మొగ్గు చూపుతాయి. అయితే మీకు లోన్ ఇచ్చిన తర్వాత సో ఫర్ ఎగ్జాంపుల్ 10 లక్షలు ఇచ్చారనుకోండి. సో 10 లక్షలు ఇస్తే కనుక సో మీ యొక్క ఆర్పి మీ యొక్క గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో వారికి ఇస్తారు. సో మీ యొక్క గ్రూప్ లీడర్ ఏంటంటే ప్రతి ఒక్క మహిళకు లక్ష లక్షల రూపాయల చొప్పున పంచడం అయితే జరుగుతుంది. సో ఇది మీరు ప్రతి నెల మీ యొక్క గ్రూప్ లీడర్కి ఇచ్చి మీరు లోన్ అనేది కట్టాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు ఉన్నటువంటి పాత మనకు ప్రాసెస్. ఇప్పుడు మనకి ఏంటంటే కొత్త విధానంలో లోన్స్ అనేది ఇవ్వబోతున్నారు. ఈ గ్రేడింగ్ సిస్టమ్ ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ పిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రేడ్లుగా వర్గీకరించి లోన్లు. అయితే స్వయం సహాయక సంఘాల మహిళల పనితీరును బట్టి, ఆర్థికంగా వారి యొక్క బలోపేతమైన విధానాన్ని బట్టి వారిని ABCD గ్రేడ్లుగా వర్గీకరించి రుణాలను అందించున్నారు. సో ఏ గ్రేడ్ సంఘానికి కోటి రూపాయల వరకు, బి గ్రేడ్ సంఘానికి 90 లక్షల వరకు, సి గ్రేడ్ సంఘానికి 80 లక్షల రూపాయల వరకు, డి గ్రేడ్ సంఘానికి 70 లక్షల రూపాయల వరకు రుణం అనేది సదుపాయాన్ని అయితే కల్పిస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, డ్వాక్రా మహిళా గ్రూపుల్లోనే మనకి ఏంటంటే A grade, B grade, C grade, D grade 4 గ్రేడ్లుగా విభజిస్తారు. ఈ ఏ గ్రేడ్ గ్రూపులకి ఏంటంటే మనకు ఒక్కొక్క గ్రూపుకు సంబంధించి కోటి రూపాయల వరకు అయితే ఇస్తారు. బి గ్రేడ్ సంఘానికి సంబంధించి 90 లక్షల రూపాయల వరకు అయితే ఇస్తారు. ఇక సి గ్రేడ్ సంబంధించి 80 లక్షలు, డి గ్రేడ్ సంబంధించి 70 లక్షలు ఇస్తారు. అయితే మనకు కొత్తగా ఎవరైతే చేరున్నారో వారికి మాత్రం తక్కువ తక్కువ లోన్స్ అనేది ఇస్తారు. సో ఈ విధంగా గ్రేడ్లు మిమ్మల్ని అయితే డివైడ్ చేస్తారు గ్రేడ్ల వైజ్గా. సో మీ యొక్క గ్రూప్ ఏ గ్రేడ్కి సంబంధించి ఉందో సో ఆ గ్రేడ్కి సంబంధించే వాళ్ళు లోన్స్ అనేది ఇస్తారు. సో దాని ద్వారా ఏంటంటే మీరైతే పంచుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ గ్రేడింగ్ సిస్టాన్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చారు. ఈ గ్రేడింగ్ సిస్టమ్ ద్వారా చాలా వరకు అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటున్నట్టుగా కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో చూడాలి మనం ఈ గ్రేడ్ల ద్వారా ఎలా లోన్స్ అనేది మనకు పాత విధానం కన్నా ఈ గ్రేడింగ్ సిస్టమ్ బాగుంటుందా, సో డ్వాక్రా మహిళ నుండి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది ఈ గ్రేడింగ్ సిస్టమ్ ద్వారా, సో మనమైతే వేచి చూడాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ప్రజెంట్ అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.